హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి ఈరోజు అయితే మేమైతే మరి ఇక్కడైతే నర్సీపట్నంలో వెళ్ళడం జరిగింది. ఇక్కడైతే మరి బ్యాంకులోని మరి ఏదేదో బ్యాంక్ అయితే ఇక్కడ ప్రారంభం చేశారు. అక్కడైతే మరి మేమైతే మరి వెళ్తూ ఉన్నాం. ఇక్కడైతే మరి మాకు పిలవడం జరిగింది, మేమైతే వెళ్ళాం చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే నర్సీపట్నంలో ఉంది. నేను ఎప్పుడైతే ఇక్కడ రావట్లేదు, చాలా చక్కగా అయితే మరి ఉంది. పేరు వింటున్నాం కానీ ఇక్కడైతే రావట్లేదు. ఇక్కడైతే మా వాళ్ళందరూ నిలిచి ఉన్నారు, ఇక్కడైతే ఉన్నారు మా ఇది అని. మరి ఇక్కడైతే మరి ఆ మీటింగ్ అయితే జరుగుతుంది, మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలా అయితే మేము వెళ్తున్నాం చూడండి. ఇలా లోన్ అయితే మేము వెళ్ళిపోతున్నాం, మా వారైతే ఇంకా ముందుకు వెళ్ళిపోతున్నారు. ఇలాగైతే వెళ్ళాలి. లోనకైతే మనం వెళ్ళినప్పుడు మరి ఎలాగుందో అక్కడైతే మీకు చూపిస్తాను. ఇంకా ముందుకు వెళ్దాం చూడండి. మేమైతే పైకి వెళ్ళిపోతున్నాం. Okay friends.
ఆయన నా దగ్గరికి వచ్చి మా పేరెంట్స్తో మాట్లాడి ఈ మార్కెటింగ్లో జాయిన్ చేయడం జరిగింది. పాపం ఇవాళ ఆయన మార్కెట్లో లేడు.